విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు సింహపురి గడ్డ మీద మన ముస్లిం సోదరులకి ఇచ్చిన భరోసా గురించి ఆయనకి ప్రత్యేకంగా మన ముస్లిం సమాజం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి కూడా, ఏ రాజకీయ నాయకులు కూడా చెయ్యని ధైర్యం, సాహసం మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు సింహపురి గడ్డ మీద ముస్లింస్ ఇచ్చిన భరోసా ఒకటే. ఏంటంటే ఏ పార్టీ అయినా సరే, అది టీడీపీ అయినా, తెలుగుదేశం అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా, ఏ పార్టీలైనా ముస్లింలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ని మేము భద్రత కల్పుతామని చెప్పి ఎవరు చెప్పలేదు, దానిని కొనసాగిస్తామని ఎవరు చెప్పలేదు. చెప్పిన మొట్టమొదటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. అందుకోసం ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయన మరొక మాట చెప్పారు. అది ఏ మాట అంటే, మేము ముస్లింలకు నష్టం కలిగించే ఏ పనినైనా సరే, అది సిఏ అయినా, ఎన్ఆర్సీ అయినా, ఎంపీఆర్ ఏదైనా సరే, ముస్లింలకు మనోభావాలకు దెబ్బతీసే విధంగా ఏ పని కూడా మేము చెయ్యము. మళ్ళా ఇంకో మాట అన్నారు, ముస్లింల ఈమాన్కి, ఈమాన్ అంటే మన విశ్వాసానికి, ముస్లింల విశ్వాసానికి మేము ఎట్టి పరిస్థితిలో దానికి అండగా ఉంటామని చెప్పారు. ఇది చాలా గొప్ప మాట. మన ముస్లిం సమాజం అంతా, ముస్లిం సోదరులంతా ఇప్పుడు టీడీపీతో, ముఖ్యంగా టీడీపీ, జనసేన అని బీజేపీకి అంటగట్టుకుని తిరుగుతున్న ముస్లిం సోదరుల ఒక్కసారి ఆలోచించండి. తమరు నిద్రపోయేటప్పుడు మీ గుండెల మీద చెయ్యి పెట్టుకొని ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు మా ముస్లిం సోదరులకి భరోసా కల్పించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో ఉండాలా, మన ముస్లింలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ని రాగానే రద్దు చేస్తామని బీజేపీ తో జతకట్టిన టీడీపీకి మేము పని చేయాలనేది ఒక్క నిమిషం ఆలోచించండి. ముస్లిం సోదరులారా, ఒక్కసారి ఓటు వేసే ముందు ఆలోచించి, మహిళలు కానీ వాళ్ళు పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే ఒక్కసారి ఆలోచించి ఓటు వేయండి. ఇంకో మాట, ముస్లింలో ఒక అబద్ధాన్ని రగిలిస్తున్నారు. ఏంటంటే ఎంపీ ఓటు కాంగ్రెస్ కి వేయండి, ఎమ్మెల్యే ఓటు ఎవరికైనా వేయండి అని చెప్పి చెప్తా ఉన్నారు. ఎంపీ ఓటు కాంగ్రెస్ కి వేసినా గెలిచే పరిస్థితి, గెలిచే దాఖలాలు మన రాష్ట్రంలో లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పాతాళంలోకి పడిపోయింది. అది పైకి రావాలంటే ఇంకా డెబ్బై సంవత్సరాలు కూడా పట్టొచ్చు. అందుకని చెప్పి ఆ మాట, ఆ ఆ పని మేము చెయ్యకూడదు. మేము వైఎస్ కాంగ్రెస్ పార్టీకి ఒకవేళ ఓటు వేసామంటే మనము అవతల వ్యక్తికి మేము అవతల వ్యక్తికి సపోర్ట్ చేసినట్టు అవుతుంది. ఎందుకంటే ఈ డ్రామా ఆడిస్తున్నది టీడీపీ, జనసేన, బీజేపీయే. కాంగ్రెస్ కి ఓటేయండి, కాంగ్రెస్ కి ఓటేయండి, ఇది కూడా బీజేపీ జనసేన భాగమే. ఇది కూడా ఇంకోటి మన వేరే పార్టీ కూడా అంటున్నారు, ఎస్డిపిఐ వాళ్ళ పేరుతో సహా చెప్తున్నాను, ఓ ఎమ్మెల్యే ఓటు ఎస్డిపిఐకి అండి. ఎస్డిపి వాళ్ళు కూడా స్వతంత్రంగా చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఓటేయండి. అందుకని ఈ మాటల్లో మీరు రాగాకండి. ఎందుకంటే రాష్ట్రంలో మన మోడీ ప్రభుత్వానికి మన మోడీ ప్రభుత్వానికి ఇంకో బీజేపీ ప్రభుత్వానికి ఎదుర్కొనే దమ్మున్న మగవాడు ఒకే ఒక్కడు, అది మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పి చెప్పుకుంటా జగన్మోహన్ రెడ్డి గారికి మన మరొకసారి మన ముస్లిం సమాజం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ సెలవు తీసుకుంటాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.